మావోయిస్టులకు వ్యతిరేకంగా గరిమండలో గిరిజనులు ర్యాలీ, వారోత్సవాలు వద్దు అభివృద్ధే ముద్దు అంటూ నినాదాలు. సిపిఐ మావోయిస్టు వారోత్సవాలు వద్దు, గిరిజన ప్రాంతం అభివృద్ధే ముద్దు అంటూ కొయ్యూరు మండలంలో అతి మారుమూల పంచాయతీ బూధరాళ్ల పరిధిలో గల గరిమండ వారపు సంతలో భారీ ఎత్తున గిరిజనులు ర్యాలీ చేపట్టారు. మంగళవారం వారపు సంతకు వివిధ గ్రామాల నుండి వచ్చే గిరిజనులందరూ ఐక్యమత్యంగా స్వచ్ఛందంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజనులు మాట్లాడుతూ మావోయిస్టులారా ఎవరి కోసం ఈ వారోత్సవాలు, ఎందుకు నిర్మించాలి స్తూపాలు అంటూ మావోయిస్టులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వాలు గిరిజన ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి చేస్తుంటే గిరిజన ప్రాంత ప్రజలు అభివృద్ధికి నోచుకోకుండా మావోయిస్టులు అడ్డుకోవడం సమన్యాయం కాదని తెలిపారు. తమ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే వారోత్సవాలు వంటివి మావోయిస్టులు నిర్వహించకూడదని ముక్త కంఠంతో అన్నారు.
మాకొద్దు మాకొద్దు గట్టి చెప్పాలి. మాకొద్దు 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 మావోయిస్టు పార్టీ వద్దు.